కాకినాడ జిల్లాలో సీఎం జగన్ మేమంతా సిద్ధం పర్యటన సందర్భంగా పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. ముఖ్యమంత్రి వస్తున్నారంటూ సామర్లకోట, పెద్దాపురంలో ఎక్కడికక్కడే ఉదయం నుంచే ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. పెద్దాపురంలో జగన్ బస్సు యాత్ర సందర్భంగా ప్రధాన రహదారుల్లో వాహనాలు వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. పోలీసుల తీరుతో ఆసుపత్రులకు వెళ్లే రోగులు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికులను గంటల తరబడి ఎండలోనే ఉంచుతున్నారు. ఇదెక్కడి న్యాయమని ప్రశ్నించిన ప్రయాణికులపై ఖాకీలు దౌర్జన్యానికి దిగారు. విద్యార్థులకు పరీక్షలవుతున్నాయి, కాలేజీకు తీసుకువెళ్లడానికి దారివ్వాలంటూ అడిగిన ఆటో డ్రైవర్ను ఓ కానిస్టేబుల్ పక్కకు నెట్టేశారు.
హాస్పిటల్ పేషెంట్ ఉంది, రెండు గంటలు వస్తుంటే వచ్చింది.
అక్కడ టైం అయిపోతే వెనక్కి వెళ్ళిపోమంటారు.
ఏమైపోతారు బ్రదర్? ఎక్కడ వస్తుంది పిల్లల్లోనే ఎంత దారుణమా? ఆడెవడో వస్తున్నాడు, మనకి అనవసరం ఇప్పుడు.
ఏమ్మా ఎక్కడికి వెళ్తున్నావు?
ఆసుపత్రి అది ఇక్కడ దాకా వదిలేశారండి.
ఏం నడిచి వెళ్తున్నావే? ఎవరు?
దాకా ఆటో వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు.
ఏమ్మా ఎందుకు వదిలేశారు?
అంటే వెళ్ళొస్తలేదండి, వెళ్ళొస్తలేదు అనేసి.